ఆదివారం వస్తోందంటే నా గుండె పీచు పీచుమంటుంది. అదేమిటి, అందరూ ఆదివారం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటే నీకెందుకు భయం అంటారేమో. ఎవరి సమస్యలు వారివి మరి. ఆదివారం కూడా నాకు మామూలుగానే తెల్లారుతుంది. అంతా బద్ధకంగా లేస్తారు. కాస్త ఘనంగా చేసిన ఫలహారం కాస్త ఘనంగానే సేవిస్తారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత 2-3 గంటల సమయం నాకు గడ్డు కాలం. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట దాటితే పర్వాలేదు, సజావుగా సమయం గడుస్తుంది. అందుకే ఆదివారం వస్తుందంటే బుర్రపాడై అవకతవక పనులు చేస్తూ అందరి చేత అక్షింతలు వేయించుకుంటూ ఉంటాను. నేను సతి సుమతిని కాదుగా. అందుకే తెల్లారింది. స్నానాలు టిఫిన్లు అయ్యాయి. పిల్లాడు వాడి దోవన వాడు పోయాడు. మా ఆయన తీరిగ్గా డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారు. పేపర్లు ముందేసుకుని హమ్మయ్య అనుకున్నాను. కానీ నాకంత అదృష్టమా? ఇదిగో ఏం చేస్తున్నావు, ఇట ఆ కాగితాలేవో చూడమని ఒకటే గొడవ చేస్తున్నావు కదా, పద చూద్దాం అంటూ శ్రీముఖం రానే వచ్చింది. కడుపు నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. కానీ తప్పుతుందా? అందుకే గ్యాస్ రెగ్యులేటర్ ఆఫ్ చేసి పని మనిషిని పిలిచి పన్నులు అప్పగించి తోటమాలికి కూడా అప్పగింతలు పెట్టి ఆయన వెనకే వెళ్ళాను. మా వారు చూస్తున్న కాగితాలకు బోలెడంత ఫ్లాట్ ప్యాక్ ఉంది. మా ఇంట్లో ఫర్నిచరు, పాత సామాను కలిపి ఓ లారీడు ఉంటే కాగితాలు, పాత పుస్తకాలు మరో లారీడు ఉంటాయి. నేను కాపురానికి వెళ్ళిన ఏడాదికి మా వారికి మొదటిసారి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆ ఆఫీస్ ఆర్డర్ జేబులో పెట్టుకుని 2 జతల బట్టలు సర్దుకుని వెళ్ళి డ్యూటీలో చేరిపోయారు. ఓ వారం రోజుల తర్వాత ఫలానా రోజు వచ్చి నన్ను నా సంసారాన్ని తీసుకెళ్తానని సామానంతా సర్ది ఉంచమని కబురు చేశారు. పనికిరాని చెత్త అంతా పారేసి సామానంతా సర్దేశాను. మా వారికి సంబంధించిన కాగితాలు, ఉత్తరాలు, పుస్తకాలు దగ్గర వచ్చేసరికి నా పనికి బ్రేక్ పడింది. ఏ కాగితం పారేస్తే ఏ గొడవ వస్తుందో ఆయనే చూసుకుంటారులే అని వదిలేశాను. ఆయన వచ్చాక ఈ కాగితాల విషయం చెప్పాను. ఇప్పుడు ఈ హడావిలో ఏం చూస్తాను, ఓ పని చెయ్యి, ఆ కాగితాలన్నీ అలాగే ఓ అట్టపెట్టెలో పెట్టి కట్టేయి, అక్కడికి వెళ్ళాక తీరిగ్గా చూస్తాను అన్నాడు. అలాగే అని ఆ కాగితాలన్నీ ఓ అట్టపెట్టెలో కట్టి మిగిలిన సామాన్లతో పాటు వేగేనెక్కించాం. ఆ అట్టపెట్టెడు కాగితాలు అలా వృద్ధి చెంది 60 అట్టపెట్టెలు, 50 గోతాలు నిండిపోయాయి. కానీ వాటికి ఇంకా మోక్షం కలగలేదు. ఏదో రైల్వే ఉద్యోగం, వెళ్ళడానికి వేగేని ఇస్తారు, వెళ్ళిన చోటల్లా లంకంత కొంప ఇస్తారు. కాబట్టి గోతాలు పెట్టెలు వేసుకుని ఊరూరా తిరుగుతూ రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటికి ఈ సామానంతా వేసుకుపోతే ఇంట్లో గోతాలు పెట్టెలు సర్దుకొని చెట్టు కింద కాపురం ఉండాల్సిందే. మరి ఇటువంటి పరిస్థితులలో ఆదివారం ఆయన కాగితాలు చూస్తానంటే ఆనందించక ఏడుస్తుందేం ఈవిడ అనే సందేహం వస్తుంది ఎవరికైనా. ఏమిటి? ఏం చెప్పను? ఎక్కడున్నావు? ఎంత పిలిచినా రావేం? అయినా సంపూర్ణ భారతదేశ తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు ఏమిటా అప్పగింతలు అని కేకేశారు. వెంటనే పరిగెత్తాను. అప్పటికే మా కాగితాల ఇంట్లో గదిలో నడి మధ్యన ఓ 4 గోతాల కాగితాలు విప్పి కుప్పబోసి సురభి కార్యక్రమంలో ఉత్తరాల మధ్యన కూర్చున్న సిద్ధార్థకల మధ్యన కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళి రేణుకా సుహాసినిలా కూర్చున్నాను. ఏమిటి చెత్త అంతా? ఎప్పటికప్పుడు ఇవన్నీ చూసి పారేస్తే ఎంత బాగుంటుంది అన్నారు మందలింపుగా. అసలే బండెడు పని ముందు పెట్టుకుని వాదిస్తూ కూర్చుంటే ఎలా? అందుకే నోరు మూసుకొని ఉన్నాను. ఓ 10 నిమిషాల పాటు దుమ్ము దులిపి కాగితాలు చూడడం మొదలుపెట్టారు. ఇవి పనికిరావు అంటూ ఓ దస్తాడు కాగితాలు నడిపి ఉండలు చుట్టి విసిరిపడేశారు. ఇవి కావాలి అంటూ ఓ 2 దస్తాలు పక్కన పెట్టాడు. ఇదేమిటి అంటూ ఓ పాత ఉత్తరం తీశారు. అరే, ఇది మా రామానందం రాసింది అన్నారు ఇంత పెద్ద మొహం చేసుకొని. ఏ రామానందం అని అడిగాను. అదేనోయ్, నా క్లాస్మేట్ కమ్ బెస్ట్ ఫ్రెండ్. మొన్న మన పెళ్ళికి రాలేదు, నీకు కూడా పరిచయం చేశాను, అప్పుడే మర్చిపోయావా అన్నారు. ఆయనకి గతమంతా మొన్న, భవిష్యత్తు అంతా రేపు. లేకపోతే మొన్న మన పెళ్ళికి రావడం ఏమిటి నా తలకాయ ఏనాటి మాట. మా అమ్మాయి పెళ్ళయ్యి 5 ఏళ్ళు అవుతుంటే పాపం ఎంత ఆప్యాయంగా ఉండేవాడు వెర్రి సన్యాసి. పెళ్ళికి వాడొచ్చాడు, కానీ వాడి పెళ్ళికి వెళ్ళడానికి కుదరలేదు నాకు. సమయానికి ఏదో అర్జెంటు పని తగలడింది ఆఫీస్లో. ఏం చేస్తాం, ప్రాప్తం ఉండాలి దేనికైనా. పాపం తాడేపల్లిగూడెంలో ఉంటున్నాడు. ఇందులో అడ్రస్ కూడా ఉంది. ఓ ఉత్తరం ముక్క రాస్తాను, ఎలా ఉన్నాడో ఏమిటో అంటూ ఆ కార్డు పుచ్చుకొని లేచారు. బాబాబు తర్వాత రాదురు గాని ఉత్తరం అని కాలావేళ పడినా వినరు. కాబట్టి తెలివితేటలు ఉపయోగించి, అది కాదండి, ఇది మాది పాత ఉత్తరం, ఎప్పుడో 70లో రాసిన ఉత్తరం ఇది, 80లో మరొకటి రాసినట్టు గుర్తు, అందులో చిలకలూరిపేటలో ఉన్నట్టు రాశాడు పాపం. ఆ ఉత్తరం కూడా ఉంది, అది కనపడితే అప్పుడు రాయండి అన్నాను. ఏమిటో అని మళ్ళీ కూర్చున్నారు కాగితాల గుట్ట మధ్య. అమ్మయ్య, ఆపద గడిచింది. కానీ ఏం లాభం, పోలి పోలి నీ భాగ్యం ఎన్నాళ్ళు అంటే మా అత్త సంత నుంచి వచ్చిందాకా అందట వెనుకటి ఎవరితో. మా ఆయనకి ఓ పాత శుభలేఖ కనిపించింది. ఇందులో ఇటు చూడు రావి ఇటు చూడు, రావి నూతల రాజశేఖరరావు గారు అంటే ఎవరు అని అడిగారు హఠాత్తుగా. ఎవరో ఓ పట్టాన గుర్తు రాలేదు. బుర్ర బద్దలు కొట్టుకొని గుర్తు తెచ్చుకున్నాను. మీ పినతండ్రి కొడుకు, భార్యకి మేనమామ అన్నాను. ఆయన కాసేపు ఆలోచించి గుర్తు తెచ్చుకున్నారు. అవును కదూ, మొన్న మా తమ్ముడి గృహప్రవేశంలో కనిపించి వాళ్ళ అబ్బాయికి మంచి సంబంధం చూడమని చెప్పారు. మన రామకృష్ణ గారు లేదు, ఏది మన బాస్ రామకృష్ణ గారు, అతని తమ్ముని గురించి చెప్పాను. తీరా చూస్తే గోత్రం ఒకటైపోయింది. పాపం గుర్తు పెట్టుకుని శుభలేఖ పంపాడు. ఎంత ప్రేమో చూడు, దూరం అయిపోయింది. లేకపోతే పెళ్లికి వెళ్ళేవాళ్ళం. పోనీ ఓ ఉత్తరమైనా రాశామా అని అడిగారు. లేదు అన్నాను. ఇందుకే నాకు కొంచెం కోపం వచ్చేది. నేనేదో పనులల్లో ఉంటాను, నువ్వైనా రాయొచ్చుగా బద్ధకం వదిలించుకొని అన్నాడు. ఎలా రాయను, పెళ్ళైన 10 రోజులకి అందింది శుభలేఖ అన్నాను. మన అడ్రస్ మారిపోయిందిగా, అందుకే ఆలస్యం అయి ఉంటుంది. ఏది ఏమైనా వాళ్ళు గుర్తుంచుకుని కార్డు పంపితే మనం ఊరుకుంటే ఏం బాగుంటుంది? కారణాంతరాల వల్ల రాలేకపోయాం, చిరంజీవులకు ఆశీస్సులు అని ఓ ముక్క రాసి పడేస్తా అని మళ్ళీ లేచారు. ఎప్పుడో 7 ఏళ్ల కిందట పెళ్ళైపోయింది. ఇప్పుడు ఆ ఆశీస్సులు రాస్తే ఏం బాగుంటుంది, వద్దులేండి అన్నాను. ఓసారి బరువుగా నొట్టూర్చి ఆ శుభలేఖను అవతల పడేశారు. అమ్మయ్య, మరో గండం గడిచింది అనుకున్నాను. మరో అరగంట స్టార్టింగ్ సాగింది. ఇవాళ ముహూర్తం బాగానే ఉంది, దాదాపు ఓ బస్తాడు చెత్త వదిలింది అని ఆనందపడ్డాను. ఇదిగో దొరికింది, దీనికోసం వెతికి వేసారిపోతున్నాను అన్నారు దివిటిలా వెలిగిపోతున్న వదనంతో. ఏమిటది అని అడిగాను. బ్రహ్మాండమైన ఆఫర్ అంటూ వివరాలు చెప్పారు. ఇంటి అలంకరణ మీద అద్భుతమైన మాసపత్రిక ఉందట. అది చదివి ఇంటిని బ్రహ్మాండంగా అలంకరించుకోవట. ఆ పత్రికకి 3 ఏళ్ల చందా 1900 కడితే ఇంకో పుస్తకం ఉచితంగా ఇస్తారట. మీ కారు జీతం పెంచుకోండి అనే పుస్తకం విలువ 490 రూపాయలట. నా కడుపులో నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. మావన్నీ గవర్నమెంట్ వారి క్వార్టర్సు. ఏనాడో మొఘలుల రాజ్యంలో కాలంలో కట్టినవి. వారిని వెళ్ళగొట్టి బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. వారిని తరిమి కొట్టి భారతదేశం గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది. వయోభారం వల్ల బాగా కృషించిపోయాయి. ఎండలకి వానలకి తట్టుకోలేవు. కాస్త గట్టిగా మాట్లాడితే చాలు సున్నం పిల్లలు ఊడి పడిపోతాయి. వాటి రిపేరు తలకు మించిన పని కాబట్టి వదిలేశారు. ఏ 5 ఏళ్లకో ఓసారి సున్నాలు కొడతారు. దాంతో కుర్రవేషం వేసుకున్న 70 ఏళ్ల హీరోల తాత్కాలికంగా ఓ మెరుపు మెరిసినా అసలు రంగు బయటపడి యథారూపం దాలుస్తాయి. ఇలాంటి ఇంటిని ఆ ఫారెన్ పుస్తకం చదివి నేను ఏం అలంకరించను? ఆ మాటే అన్నాను. ఆ మ్యాగజైన్ చదివి అర్థం చేసుకుంటే రేపు రిటైర్ అయ్యాక సొంత ఇంటిని అలంకరించుకోవచ్చు. అదీ కాక బ్రహ్మాండమైన పుస్తకం ఉచితంగా ఇస్తున్నారు. అది ఇంట్లో ఉంటే మన కారు మనమే బాగు చేసుకోవచ్చు. మెకానిక్ దగ్గరికి పరిగెత్తే అవసరం ఉండదు. అసలు ఆ పుస్తకం చదివి మెయింటెనెన్స్ చేస్తే కారుకి రిపేర్లే రావట అన్నారు. అంతా బాగానే ఉంది, మనకు కారేది అని అడిగాను. కారుదేముంది, రేపు ఈ పాటికి కొనేస్తాను. కారు కొనేదాకా ఈ ఆఫర్ ఉంటుందా? వచ్చే నెల 2వ తారీఖు లాస్ట్ డేట్ అట. మళ్ళీ బద్ధకమైపోతుంది, లెటర్ రాసి పడేస్తా అని లేచారు. ఇక ఆగరు. పోనీ ఈ కాగితాలు నేను చూడనా అన్నాను అపనమ్మకంగానే. ఇంకా నయం, నీకు పెత్తనమిస్తే నా డిగ్రీ సర్టిఫికేట్ కూడా అవతల పారేస్తావు. నీ వల్ల కాదులే, అవన్నీ అలాగే ఉంచి రేపు ఆదివారం చూస్తాను అని వెళ్ళిపోయారు. నాకు తెలుసా విషయం. ఇల్లు నా పేర రాయమన్నా రాస్తారు కానీ ఈ కాగితాలు మాత్రం నమ్మి నా చేతిలో పెట్టరు. ఈ కాగితాలన్నీ మళ్ళీ గోతాలకి ఎత్తేసరికి టైఫాయిడ్ వచ్చినంత పనైంది నాకు. తుమ్మి తుమ్మి ముక్కు వాచిపోయింది. తల భారంగా అయిపోయింది. మిగిలిన చెత్త అంతా ఓ పక్కన పోగు చేశాను. పని మనిషిని కాకా పట్టి కాఫీ కలిపిచ్చి ఈ చెత్త శుభ్రం చేయించాలి అని ఆ పని కూడా ముగించి పనిలో పని నేను కూసింత కాఫీ కలుపుకొని వచ్చి కుర్చీలో కూలబడ్డాను. ఇదిగో ఏం చేస్తున్నావు అంటూ పిలిచారాయన. తప్పుతుందా? లేచి వెళ్ళాను. గదిలో దృశ్యం చూసేసరికి మళ్ళీ గుండె జారిపోయింది. ఆదివారం రెండో గండం. ఇది పుస్తకం కంపెనీకే ఉత్తరం రాయడం మర్చిపోయింది. ఉత్తరం రాయడం పూర్తయింది కాబోలు. మంచం మధ్యలో మఠం వేసుకొని కూర్చున్నారు. ఎదురుగా శనివారం పేపరు, ఎదురుగా టీవీలో ప్రోగ్రాం వస్తుంది. ఇదిగో ఈ హీరోయిన్ పేరేమిటో త్వరగా చెప్పు, పేరులోని పొడి అక్షరాలు కూడా 7 నిలువులో రాసుకోవాలట అన్నారు. నేను చూద్దామని ప్రయత్నిస్తూ ఉండగానే దృశ్యం మారిపోయి యాంకర్ వచ్చేసింది. ఏమిటో చెప్పు అన్నారు. ఏది నేను చూడలేదు అన్నాను భయంగానే. ఎక్కడో ఉంటావు, పిలిస్తే ఓ పట్టాన రావు అని విసుక్కున్నారు. ఈ ఫజిల్ నింపే పిచ్చి ఒకటి. ఏదో తన రోజుల్లో ఉండే తారలు జమున, సావిత్రి, షావుకారు జానకి తప్పించి తర్వాత వాళ్ళెవరో కూడా ఆయనకి తెలియదు. నన్ను అడుగుతారు. నాకు మాత్రం ఏం తెలుసు నా మొహం. నేనేమైనా ఆంధ్రప్రదేశ్లో కాపురం ఉండి సినిమాలు చూస్తూ ఉండిపోయానా?
పెళ్ళైన దగ్గర నుంచి ఆయన వెంట దేశమంతా తిరుగుతూనే ఉన్నాను. అప్పటికీ నాకు తెలిసినవి నా రోజుల తారలు, వాణిశ్రీ, చంద్రకళ వస్తే గుర్తుపట్టి చెప్తాను. ఇద్దరం కలిసి తంటాలు పడ్డ ఏనాడు నాలుగైదు గళ్ళు తప్ప నిండవు. ఆ భాగ్యానికి ఎందుకొచ్చిన తాపత్రయం అంటే వినరు. ఎలాగైనా ఫజిల్ మొత్తం నింపాలని అత్యాశ. దాంతో ఒంటి గంట దాకా నన్ను కదలరు, తను కదలరు. పైగా అల్లాటప్ప వ్యవహారంలా చూడ్డానికి లేదు, శ్రద్ధగా చూడాలి. ఇదిగో ఈ హీరోయిన్ మొన్న ఆదివారం వచ్చిన సినిమాలో ఆ హీరోతో వేసింది కదూ అంటారు. వెతికి చూసినా సర్వనామాలు తప్పించి నామవాచకం లేని ఆ వాక్యం ఆధారంగా నేనేం గుర్తుపట్టగలను? అందుకే గుడ్లప్పగించి టీవీ చూస్తూ కూర్చొని ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానాలు వెతికే వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ఒంటి గంట దాకా అలాగే మేకులా కూర్చొని అప్పుడు లేచి వంట వార్పు చూసుకోవాలి. అందుకే ఆదివారం వస్తుందంటే నాకు అమితమైన భయం. Thank you for watching. Bye.